ఎంతో ప్రతిష్టాత్మకంగా విజేత సూపర్ మార్కెట్ ను కాకినాడ mp తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మరియు మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా mp ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నెంబర్ 1 సూపర్ మార్కెట్ పిఠాపురం నియోజకవర్గానికి రావడం జరిగిందని, 1999 నుంచి జగన్మోహన్ రావు, ఆయన కుమారుడు సందీప్ యంగ్ ఎంటర్ప్రెన్యూర్ విస్తరింపజేస్తూ నెంబర్ 1 స్థానంలో 149వ సూపర్ మార్కెట్ పిఠాపురం పట్టణంలో ఏర్పాటు చేయడం ఆనందదాయకమని, అలాగే పిఠాపురం వాస్తవ్యులకు ఉపాధి కల్పిస్తున్నారని అన్నారు. అలాగే ఇక్కడ రైతులు పండించిన వ్యవసాయ ఉత్పత్తులను కూడా అమ్మడం జరుగుతుందని, ఉన్నతమైన వ్యాపారంతో పాటు క్వాలిటీ వస్తువులను అందించడంలో రెండు రాష్ట్రాలలో నెంబర్ 1 స్థానంలో ఉందని, అటువంటి దానిని పిఠాపురంలో ఏర్పాటు చేయడం మీ సాదరంగా ఆహ్వానిస్తున్నామని, అలాగే కాకినాడలో కూడా ఒకటి ఏర్పాటు చేయాలని, మరిన్ని బ్రాంచులు దేశమంతా వ్యాపించాలని అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, జనసేన నాయకులు, టీడీపీ పట్టణ నాయకులు, విజేత సూపర్ మార్కెట్ యాజమాన్యం సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు పిఠాపురంలో ఒక ప్రతిష్టాత్మక, అంటే చాలా పాపులర్, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే నెంబర్ 1 సూపర్ మార్కెట్ ఈరోజు పిఠాపురానికి రావడం జరిగింది. 1999 నుంచి జగన్నాథరావు గారు, అలాగే జగన్మోహన్ రావు గారు, అలాగే వాళ్ళ అబ్బాయి సందీప్ గారు యంగ్ ఎంటర్ప్రెనర్ దాన్ని విస్తరిస్తూ వచ్చి నెంబర్ 1 పొజిషన్లోకి తీసుకొచ్చి 149వ సూపర్ మార్కెట్ మన పిఠాపురంలో ఈరోజు 10,000 స్క్వేర్ ఫీట్లో రావటం జరిగింది. దీనివల్ల ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది లోకల్ పీపుల్కి. అలాగే దీంతో పాటు వీళ్ళ హైదరాబాద్లో ఎక్కడైతే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారో ఈ బ్రెడ్స్ అండ్ కన్ఫెషనరీ మొత్తం అంతా కూడా టోటలీ వీళ్ళ ఓన్ కన్ఫెషనరీలో బేక్ చేస్తూ అవన్నీ కూడా పిఠాపురంకి అందుబాటులోకి తీసుకొచ్చారు. అలాగే ఫామ్ ఫ్రెష్ వెజిటేబుల్స్ని అండ్ ఫ్రూట్స్ని ఇవన్నిటిని కూడా ఇక్కడ ప్రొక్యూర్ చేసి ఇక్కడ రైతులకు ఉపయోగపడేలాగా, అలాగే ఇక్కడ ప్రొక్యూర్ చేసిన ఆర్గానిక్ లోకల్లీ సోర్స్డ్, అంటే ఒక మంచి ఉన్నతమైన వ్యాపారంతో పాటు లోకల్లో ఉపాధి కల్పించడంతో పాటు క్వాలిటీ వస్తువుల్ని ప్రజలకు అందించడంలో విజేత సూపర్ మార్కెట్ రెండు రాష్ట్రాల్లోని నెంబర్ 1 పొజిషన్లో ఉంది. దాన్ని ఈ రోజు పిఠాపురానికి వచ్చినందుకు I heartily welcome you to the Pithapuram sir. ఇది మా డిప్యూటీ సీఎం గారి కాన్స్టిట్యుయెన్సీ అండ్ పిఠాపురం ప్రజలందరికీ కూడా ఇలాంటి క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తున్నందుకు చాలా గర్వకారంగా ఉంది. And I wish you all the best. ఇలాంటి మీరు 150th కూడా కాకినాడ పార్లమెంట్ లోనే త్వరలో ఇంకో ప్లేస్ లో కూడా అన్ని కాన్స్టిట్యున్సీస్ లోనే ఓపెన్ చేసి, and I wish you to reach more and more. ఈ క్వాలిటీని అలా ఎందుకు 1999 నుంచి ఇప్పుడు వరకు కూడా ఎదుగుతూనే వస్తున్నారు అంటే దానికి కారణం వాళ్ళ quality, quality and pricing. So definitely I wish them all the best and reach you soon, very thousand very soon and.